నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేం కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేం కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. మందు గుండె జారిపోయిన సమయమే తెలియకుండునా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేం కోరుకోనయా, అసలింకేం కోరుకోనయా. ఆతులైన వారే హాని చేసి చూచిన మిత్రులే నిలవకుండునా. సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేం కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా.
చెల్లి, అమ్మ, నాన్న ఒక్కరోజులో చనిపోయారండి. నా బంధువులందరూ నన్ను ఇంట్లోంచి గెంటేశారండి. 3 సంవత్సరాలు ఆడుకుంటున్నానండి. ఈ రాత్రి ఎవరు అన్నం పెట్టలేక తట్టుకోలేక చనిపోదామని పైకెక్కానండి. అప్పుడు సేవకులు అన్నారు, నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకేసై ఉన్నాడు రా అని తీసుకెళ్లి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడమ్మా. దేవుడు తన సేవకుడు రూపంలో వచ్చాడమ్మా నా దగ్గరికి.
మా సొంతూరు గణపవరం దగ్గర పెదనిండ్ర కొలను.
నా కళ్ళెదురుగుండా నా చెల్లి చనిపోయింది. నా కళ్ళెదురుగుండా నా తల్లి చనిపోయింది. నా కళ్ళెదురుగుండా నా తండ్రి చనిపోయాడు. బంధువులందరినీ గెంటేశారు. 3 సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మా. అమ్మా ఆకలి, బాబు ఆకలి, కొంచెం అన్నం పెట్టమని 3 సంవత్సరాలు
పెట్టమ్మా అని అడిగాను. పెడతాకెళ్ళింది కానీ పెడతాకి కుండలో అన్నం లేదమ్మా. ఓ పని చేస్తావేంటి ఆయన? ఏం చేయనమ్మా, నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావా అన్నావు. అమ్మా ఆకలి తట్టుకోలేక నిడమర్రు, మందలపర్రు, బోనుపల్లి, గణపవరం, పెప్పరి, పెంటపాడు, ముదురుడుపాడు, తాడేపల్లిగూడెం ఒకే జత పట్ల మీద 3 సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మ నేను. అమ్మా తాడేపల్లిగూడెంలో బస్ స్టాండింగ్లో కాగితాలు వేసుకుని పడుకునేవాడిని నేను. ఓ రాత్రి అన్నం అడుక్కుంటాకి తాడేపల్లిగూడెం అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది, ఎలా